Hi friends, welcome to my channel. ఈరోజు కారామెల్ కస్టర్డ్ కేక్ ఎగ్లెస్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా. దానికి హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. అలాగే బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను, ఒక 5 అవసరం అవుతాయి. అలాగే ఒక కప్ షుగర్ తీసుకున్నాను, 4 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ముందుగా షుగర్ని క్యారమిల్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేయకుండా 4 స్పూన్స్ షుగర్ వేసి ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. అది కరిగి పాకంలా అవుతుందన్నమాట, అదే క్యారమిల్. షుగర్ని తిప్పగా తిప్పగా ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చింది చూడండి. ఇంకొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి, ఇంకొంచెం చూడండి బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఇంకా తీసేద్దాము. ఇలా సిలికాన్ మౌల్డ్స్ తీసుకున్నానండి. పాత్ర అయినా తీసుకోవచ్చు, కాకపోతే ఇదైతే చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాను నేను. ఇందులో కొంచెం కొంచెం యాడ్ చేద్దామండి అడుగును. ఇలా నాలుగింట్లో వేసి పక్కకు పెట్టేసుకుందామండి. తర్వాత ఏం చేయాలో చూద్దాము. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్లో ఒక చిన్న గ్లాస్ మిల్క్ యాడ్ చేద్దామండి. నేను తీసుకున్నది స్ట్రాబెర్రీ కస్టర్డ్ పౌడర్ అండి. ఈ కస్టర్డ్ పౌడర్లో చల్లపాలు మాత్రమే కలపాలండి. ఇంకా స్టవ్ మీద పాలు పెట్టుకున్నాను, వేడెక్కాయి కూడా. ఇందులో ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. పాలు కాగినాయి కదా, ఇంకా తగినంత షుగర్ యాడ్ చేసుకుందాము. స్వీట్ ఎవరికి ఇష్టం ఉన్నంత వరకు యాడ్ చేసుకోండి. షుగర్ కరిగిపోయే వరకు తిప్పుకోవాలండి. తర్వాత నేను ఇందాకడ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను కదా, అవి ఇలా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఒక 5 అయితే సరిపోతాయి. అవి ఇప్పుడు ఇందులో యాడ్ చేసేద్దాము మిల్క్లో. ఇలా కలుపుకోవాలండి. వెంటనే మనం కస్టర్డ్ పౌడర్ ఇందాక కలుపుకున్నాం కదా మిల్క్లో, అది కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఒక్క 5 మినిట్స్ అడుగంటకుండా ఇలా కదుపుకుంటూ ఉండండి. ఇంకా ఇది మౌల్డ్స్లో వేసేసుకుందాము. ఈ మౌల్డ్స్లో వేసేసుకుందామండి. మౌల్డ్స్లో కానీ లేదా పాత్రలో కానీ ఇలా మంచిగా సెట్ చేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోండి. సేమ్ ఇడ్లీ ఎలా కుక్ చేస్తామో యాజ్ it is అలాగే అనమాట. ఇంకా క్యాప్ పెట్టేసుకుని 11 మినిట్స్ ఉంచేద్దామండి. సిమ్లో పెట్టి ఉంచుదాము. కరెక్ట్గా 11 మినిట్స్ అయిందండి. వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఒక 3 అవర్స్ 4 అవర్స్ ఉంచుకున్నానండి. ఆ తర్వాత బయటకు తీస్తే చక్కగా ఇలా తయారైపోయి వచ్చేసాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.